ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఇవ్వాలి.
గత సంవత్సరం రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తామని, అట్లాగే వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని, అట్లాగే పోలవరం ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా చేపడతామని చెప్పి రాష్ట్ర రాజధాని నిర్మాణానికి కావాల్సినటువంటి నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే సమకూరుస్తుందని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇప్పుడు దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నట్టు నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం సందర్భంగా కేంద్రం గతంలో ఏవైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా బీజేపీ అధికారానికి వస్తే నెరవేరుస్తామని చెప్తున్నారు చెప్పారు. కానీ ఎనిమిది నెలలు దాటినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి హోదా గురించి ఆంధ్రప్రదేశ్కి ప్రకటించట్లేదు. అట్లాగే ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలకు కూడా ఏంటంటే స్పెషల్ ప్యాకేజ్ అనేటువంటిది కూడా ఇవ్వలేదు. అట్లాగే రాష్ట్ర రాజధాని నిర్మాణం విషయంలో ఏంటంటే కనీసం సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అవసరమైతే ఈ రోజు వరకు కూడా కేంద్రం దాని మీద కూడా స్పష్టమైనటువంటి వైఖరిని తెలియచేయట్లేదు. రెండోది ఏంటంటే పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల కోట్లు చొప్పున ఇస్తేనే అది రెండు వేల పద్దెనిమిది కల్లా పూర్తవుతుంది. కానీ ఈ సంవత్సరం కేంద్రం బడ్జెట్లో కేవలం వంద రూపాయ వంద కోట్ల రూపాయలు ఇచ్చారంటే అది సిగ్గుచేటైనటువంటి విషయం అనేది సిపిఐ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. కనుక రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లాగే ఈ ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ అసలు కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడంలో పూర్తిగా వైఫల్యం చెందారనేటువంటిది సిపిఐ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. కనుక పదకొండో తేదీ నుంచి కూడా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ పదమూడు జిల్లాల్లో కూడా కేంద్రంపై ఒత్తిడి తేవటం గురించి ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పదకొండో తేదీన కేంద్ర కార్యాలయాలన్నీ కూడా ముట్టడి చేశాం. అట్లాగే పార్లమెంట్ సభ్యులు ఇంటి వద్ద కూడా నిరసన తెలియజేస్తూ పార్లమెంట్ సభ్యులు ఆంధ్రప్రదేశ్ జరిగినటువంటి అన్యాయాన్ని పార్లమెంట్లో తెలియజేస్తూ కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైన నిధులు రాబట్టడానికి వారు కృషి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు అనకాపల్లి పార్లమెంట్ సభ్యులైనటువంటి ముత్తంశెట్టి శ్రీనివాస్ గారి ఇంటి వద్ద సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన తెలియజేస్తూ వారికి.